ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరొక చిన్న సందేశము కొరకు అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 41వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందిరి, ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగములో ఒక ప్రాముఖ్యమైన ఒక మాట కనబడుతుంది, చేర్చబడుట. అంటే వీరు చేర్చబడటానికి గల కారణం ఏమిటి, అక్కడ ఏం జరిగిందంటే పేతురు భక్తుడు చేసిన ఉపదేశం. కాబట్టి అతని వాక్యం ఎవరి వాక్యం? పేతురు బోధించిన వాక్యం. వాక్యాన్ని అంగీకరించినప్పుడు వారిలో జరిగిన అనుభవం ఏం జరిగిందంటే వారు దేవుని సంఘంలో చేర్చబడ్డారు. ఏ విధంగా అంటే చూడండి, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన బాప్తిసం పొందిరి. ఇది అక్కడ జరిగినటువంటి అనుభవం. కనుక వాక్యము అంగీకరించినప్పుడు ఆ వాక్యంలో ఉన్న అనుభవాన్ని మనం పొందగలుగుతాం. ఇక్కడ మరి పేతురు భక్తుడు బోధించినప్పుడు వారిలో జరిగినటువంటి అనుభవం ఏంటంటే, అతని వాక్యమును అంగీకరించి ఆ వాక్యం ఆ అనుభవం పొందుటలో అంటే బాప్తిసం పొంది ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు సంఘములో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మనం ఆ వాక్యంలో ఉన్నటువంటి అనుభవాన్ని ఎంతవరకు మనం కలిగి ఉంటున్నాం? ఈ విషయంలో మనం యాకోబు భక్తుడు చెప్పినటువంటి మాటను మనం గమనించాలి. చూడండి, యాకోబు భక్తుడు మొదటి అధ్యాయములో 22లో ఏమని చెప్తున్నాడో చూడండి. 1వ అధ్యాయం 22వ వచనం, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారినై ఉండుడి. కాబట్టి ఇక్కడ వాక్యమును మనము విన్నప్పుడు దాన్ని అంగీకరించాలి. అంగీకరించుట అనేది చాలా ప్రాముఖ్యం. అదే విషయాన్ని ఇక్కడ కూడా ప్రస్తావిస్తాడు యాకోబు భక్తుడు. చూడండి దయచేసి 21వ వచనం, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించిన ఒక శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఏ వాక్యం ఇది? శక్తిగల వాక్యము అన్నాడు. అలా అంగీకరించినప్పుడు ఆ వాక్యములో ఉన్న అనుభవాన్ని మనం చూడగలుగుతాం. ఇక్కడ పేతురు ప్రసంగం చేసినప్పుడు ఇంచుమించు 3000 మంది బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడ్డారు. ఈరోజు సంఘములో చేర్చబడిన మన జీవితాలకు దేవుడిచ్చిన బోధ, ఏడా సహవాసం అన్నీ కలిగి ఉండటంలో మరి ఆ వాక్యాన్ని మనం వింటున్నప్పుడు అంగీకరించాలి. అంటే ఏ బోధ అయితే సత్యమని నమ్ముతున్నావో ఆ బోధలో నువ్వు పెంచబడేట్లు అంగీకరించాలి. ఇక్కడ ఏమంటున్నాడు? శక్తిగల వాక్యమును అంగీకరించి అంటాడు యాకోబు భక్తుడు.
ఈరోజు వాక్యం వింటున్నావు, మరి అంగీకరించగలుగుతున్నావా? అంగీకరిస్తేనే కదా నీకు అనుభవం కలుగుతుంది. వారు అంగీకరించారు కనుక బాప్తీసం పొందారు, పొంది సంఘంలో చేర్చబడ్డారు. ఈరోజు వాక్యాన్ని విని వదిలేస్తున్నావా? వాక్యాన్ని మరి పరిశోధించి ఆ వాక్యం అనుభవం పొందడానికి నిజంగా నువ్వు అంగీకరించగలుగుతున్నావా? దేవుని బిడ్డలారా, వాక్యాన్ని అంగీకరించగలిగిన అనుభవమే నిన్ను అభివృద్ధిలోని తీసుకొస్తుంది. ఆ వాక్యము నీలో శక్తిని కలుగజేస్తుంది. అందుకని శక్తి గల వాక్యమును, ఏంటా శక్తి చూడండి, మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యం. అంటే మన ఆత్మను బలపరిచి మరి అంటే ఏ శోధనలోనూ పడిపోకుండా ఆత్మను రక్షించుటలో బలపడుటలో శక్తి గల వాక్యం అండి. కాబట్టి ఇక్కడ వాక్యాన్ని వినేవారు ఉండొచ్చు, వాక్యం బాగుందని చెప్పేవారు ఉండొచ్చు, కానీ ఎంతవరకు దాన్ని అంగీకరించేవారు ఉన్నారు? ఈనాడు సత్యబోధ ప్రవక్త ద్వారా దేవుడు బోధిస్తున్నాడు, కానీ చాలామంది దాని మీద దృష్టి పెట్టట్లేదు. ఎందుకు అంటే ఏదేదో అపోహలు వచ్చేసాయి, అపోహల్లోనే ఉన్నారు తప్ప వాస్తవం ఏమిటి అని గ్రహించట్లేదు. సంఘములో అనేకమైనటువంటి బోధలు, దుర్బోధలు అనేవి ఎన్నో ఉన్నాయి. వాటిని పెకలించాలి, అంటే వాటిని పారద్రోలాలి. సంఘము ఏంటి ఏక సిద్ధాంతంలో రావాలి, దిద్దుబాటు జరగాలి. కానీ చాలామంది వాక్యాలు వింటున్నారు కానీ ఎంతవరకు ఇది నిజమని పరిశోధించే వారు తక్కువైపోయారు, అంగీకరించేవారు తక్కువైపోయారు. కాబట్టి వాక్యము ఆనాడు పేతురు బోధించినప్పుడు వారు అంగీకరించారు, దానివల్ల కార్యం జరిగింది, సంఘంలో చేర్చబడ్డారు, బాప్తిసం పొంది చేర్చబడ్డారు. ఈరోజు యేసయ్య రెండో రాకడకు మనం సిద్ధపడాలంటే దేవుడు తన దాసుడు ప్రవక్త ద్వారా బోధిస్తున్న సత్యాన్ని మనము వినాలి, పరిశోధించాలి, గ్రహించాలి, అంగీకరించాలి. ఆ వాక్యాన్ని మనం అంగీకరించాలి, అప్పుడు రాకడ సిద్ధపడతాం. ఈనాడు మనందరి దృష్టి కూడా యేసయ్య రెండో రాకడ మీదనే ఉంది. కానీ ఎలా సిద్ధపడాలనే విషయంలో ఒక్కొక్క అభిప్రాయం ఒక్కొక్కరికి ఉంది. కానీ వాక్యం ఏం చెప్తుంది? ఆ వాక్యాన్ని శ్రద్ధగా మనం పాటించాలి కదా, అది అంగీకరించాలి కదా. కాబట్టి ఈ సందేశం వింటున్నారు, ఒకసారి ఆలోచించండి. అపోహలు నమ్మొద్దు, వాస్తవముగా పరిశోధన చేస్తూ మరి ఆ దైవజనుడి ద్వారా దేవుడు పంపిన సందేశం వాక్య రూపములు అంటే వాక్యములు అది నిజమా కాదని పరిశోధించి, మరి ఆనాడు పేతురు వాక్యాన్ని అంగీకరించినట్లు ఈనాడు దైవజనుల ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న సందేశాన్ని అంగీకరించగలిగితే సత్యం మనకు అర్థమవుతుంది, గ్రహింపు రాగలుగుతుంది, రాకడ సిద్ధపడగలుగుతాం. కాబట్టి దేవుని బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, ఏది తొందరగా త్రోసిపుచ్చేయొద్దు. ఎన్నో రకరకాల బోధలు ఉన్నాయి, దుర్బోధలు ఎన్నెన్నో.
ఆ బోధల్లో పడిపోకుండా సత్యబోధలో పెంచబడి రాకడ సిద్ధపడాలంటే దేవుడు పంపిన ప్రవక్త ద్వారా దేవుడిచ్చే సందేశాన్ని అనగా వాక్యాన్ని మనం అంగీకరించాలి. అంగీకరించాలంటే వినాలి, పరిశోధించాలి. ఆ పరీక్షించి అన్ని విషయాలు కూడా గ్రహింపు కలిగి దేవుణ్ణి అడిగి ముందుకు సాగాలి. కనుక ఈ సందేశాన్ని ఒకసారి ఆలోచించండి, ఒకసారి పరీక్షించండి, పరిశోధించండి. రాకడకు సిద్ధపడాలంటే ఏం చేయాలి, ఎలా, ఏ వాక్యాన్ని అంగీకరించాలి? ఎన్నో బోధలు వచ్చేసాయి, కానీ సత్యబోధ ఏది తెలుసుకుందాం. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ చిన్న సందేశం అందరిలోనూ ఫలింపజేసి ప్రతి ఒక్కరిని రాకడ సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.